అదే బ్రదర్, అదే మేము లీవ్స్ బయటకు వచ్చింది బ్రదర్. ఇప్పుడు కూర్చుంటే మేము ఆడ కూర్చొని బయటకు వచ్చేసి కంప్లీట్ అయిపోయింది.
అవునులేండి, అధికారులు లేకపోతే
మేము ఏం చేస్తాం బ్రదర్? మాకు అధికారం లేనప్పుడు మేమేం చేస్తాం బ్రదర్? మా చేతిలో ఏముంటుంది చెప్పండి. మేము వస్తే ఇది సార్ పలానా సార్ వాళ్ళు వచ్చి ఇచ్చి పలానా ఇచ్చి ఇచ్చి చెప్తాం మేము. అంతవరకు బ్రదర్, అంతవరకు బ్రదర్.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పండుగ పేరుతో సిమెంట్ రోడ్డు నిర్మాణం గత కొంతకాలం నుంచి జోరుగా జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ముదిగుబ్బ మండలంలో కూడా ఈ సిమెంట్ రోడ్డు నిర్మాణం అక్కడక్కడ ఇటీవల కాలంలో ఎన్డీఏ కూటమి నాయకులు ప్రారంభించారు. కాగా మేము మండల కేంద్రం ముదిగుబ్బలో ప్రసిద్ధిగాంచిన పెద్దమ్మ స్వామి గుడి, ఊరు బయట ఉన్న పెద్దమ్మ స్వామి గుడికి దారి సిమెంట్ రోడ్డు నిర్మించాలని చెప్పి మేము గతంలో కూడా గ్రామస్తులతో కలిసి ఎన్నోసార్లు విన్నవించినాము. ఈ నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్న ఈ సిమెంట్ రోడ్డు నిర్మాణంలో భాగంగా పాత ఊరిలో ఊరి బయట ఉన్న నల్లలమ్మ స్వామికి గుడికి సిమెంట్ రోడ్డు నిర్మించాలని చెప్పి మేము కోరుతున్నాము. అక్కడ మహాశివరాత్రి పండుగ సందర్భంగా పెద్దమ్మ స్వామి ఉత్సవాలు భారీ ఎత్తున జరుగుతాయి. ఆ జాతరకు ఈ ముదిగుబ్బ మండలం నుంచే కాక కడప జిల్లా, కర్ణాటక ప్రాంతాలకు చెందిన వారు కూడా లక్షల మంది భక్తులు ప్రతి ఏటా శివరాత్రి రోజు ఆ గుడికి రావడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో పాత ఊరిలో ఊరికి 1.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ నల్లలమ్మ గుడికి సిమెంట్ రోడ్డు నిర్మించాలని చెప్పి మేము గతంలో కూడా ప్రజాప్రతినిధులకు, అధికారులకు ఎన్నోసార్లు విన్నవించినా కూడా పట్టించుకునేవారు కరువయ్యారు. కాబట్టి ఇప్పుడు పల్లె పండుగ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా సిమెంట్ రోడ్డు నిర్మాణం జరుగుతున్న నేపథ్యంలో మేము ఇప్పుడు పాత ఊరిలో ఉన్న నల్లలమ్మ స్వామి గుడికి కూడా సిమెంట్ రోడ్డు నిర్మించి భక్తులకు రాకపోకలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. కావున ఇదిలా ఉండగా మాకు ఈ కార్యక్రమానికి వచ్చి మద్దతు ఇచ్చిన జాతీయ మానవ హక్కుల కౌన్సిల్ దక్షిణాది రాష్ట్రాల గౌరవాధ్యక్షులు బాషినేని వెంకటేశ్వర చౌదరి గారికి కూడా మేము సిపిఐ పార్టీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కావున పెద్దమ్మ స్వామి గుడి ఉత్సవాల్లో భాగంగా శివరాత్రి పండుగ రోజు జరిగే జాతరకు నల్లలమ్మ స్వామి గుడికి తక్షణమే సిమెంట్ రోడ్డు నిర్మాణం చేయాలని మేము సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో మరొకసారి ప్రభుత్వానికి విన్నవిస్తున్నాము. కావున కూటమి ప్రభుత్వం తక్షణమే పాత ఊరిలో వెలిసిన నల్లలమ్మ స్వామి గుడికి సిమెంట్ రోడ్డు నిర్మాణం చేపట్టాలని చెప్పి మేము కోరుచున్నాం. లేని పక్షంలో పాత ఊరు గ్రామస్తులతో కలిసి మేము సంబంధిత ప్రభుత్వ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి కూటమి ప్రభుత్వ నాయకులు అయితేనేమి, అధికారులు అయితేనేమి, పెద్దమ్మ గుడి రహదారికి సిమెంట్ రోడ్డు నిర్మించాలని చెప్పి మేము మరొకసారి కోరుతున్నాం.